ప్రజలందరి సహకారంతో తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్రాన్ని, పవిత్రతను కాపాడేందుకు తిరుపతి అర్బన్ జిల్లా పోలీస్ శాఖ నడుం బిగించిందని తిరుపతి సబ్ డివిజన్ డీఎస్పీ వెంకటనారాయణ పేర్కొన్నారు.
తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు సబ్ డివిజన్ పరిధిలోని స్పా సెంటర్లపై దాడులు నిర్వహించగా సి సెవెన్ స్పా సెంటర్ నందు నలుగురు మహిళలు మరియు ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు వెంకటనారాయణ తెలిపారు. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెంకటనారాయణ మీడియాతో మాట్లాడుతూ, పవిత్ర పుణ్యక్షేత్రంలో పవిత్రతకు విఘాతం కల్పించేటటువంటి వారిపై చట్టపరమైన శిక్షలు తప్పవని పేర్కొన్నారు. పవిత్రతను కాపాడేందుకు ప్రజలందరూ సహకరించాలని, ప్రజలందరి సహకారం ఉంటే అసాంఘిక శక్తులను, ఆకతాయిలను అణిచివేసేందుకు పోలీస్ శాఖకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు, మత్తు పదార్థాలకు బానిసైన వారిపై శాఖాపరమైన చర్య తీసుకునేందుకు ఉపేక్షించబోమని పేర్కొన్నారు. స్పా సెంటర్ల పేరుతో వ్యభిచారం చేయిస్తున్న సి సెవెన్ స్పా సెంటర్పై ఆకస్మిక దాడులు నిర్వహించామని తెలిపారు. పట్టుబడిన వారిని మీడియా ముందు ఉంచారు. ఈ స్పా వెనక ఎంత పెద్దవారు ఉన్నా కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదని, ప్రజలందరూ పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. పవిత్ర పుణ్యక్షేత్రాన్ని సేఫ్ సిటీ, సెక్యూర్ సిటీగా తీర్చిదిద్దడమే తమ పోలీస్ శాఖ ముఖ్య లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈస్ట్ సిఐ మహేశ్వర్ రెడ్డి, ఎస్ఐ నాగేంద్ర, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయగా దాంట్లో ముగ్గురు వ్యక్తులు, ఒకటి వాగు వెంకట రాధాకృష్ణ, రెండు పసుపులేటి మనోజ్ కుమార్, మూడు నీరజ్ రాగి, ఈ ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉండడం జరిగింది. తర్వాత వీళ్ళు ముగ్గురు వ్యక్తులు ముగ్గురు అమ్మాయిలతో మూడు డిఫరెంట్ రూముల్లో ఉండడం జరిగింది. అలాగే రిసెప్షన్లో మేనేజర్ మనీషా అనే అమ్మాయి ఉంది. వీళ్ళందరినీ ప్రత్యక్షంగా చూసి రైడ్ చేయడం జరిగింది మహేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో. దాని మీద I T immoral traffic act కింద కేసు నమోదం చేసి దర్యాప్తులో ఇంకా ఓనరు ఎవరెవరున్నా, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారని డీటెయిల్స్లో ఇన్వెస్టిగేషన్లో తెలిసి వాళ్ళందరినీ చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది. ముఖ్యంగా ఎస్పీ గారు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. తిరుపతిని పవిత్ర నగరంగా, ఆధ్యాత్మిక నగరము ఎలాంటి ఆటంకం కలగకుండా ఇలాంటి సంఘ విద్రోహ కార్యకలాపాలు కానీ, ఇలాంటి రౌడీ చర్యలు కానీ ఏవి జరగకుండా నగరం ప్రశాంతంగా ఆధ్యాత్మిక నగరంగా ఉండాలని, సేఫ్ సిటీ సెక్యూర్ సిటీగా ఉండాలని ప్రత్యేకంగా మాకు సూచనలు చేయడం జరిగింది. ఈ విధంగా సార్ ఆదేశాల మేరకు మేము ప్రతి దీని మీద రౌడీ చర్యలు అయితేనేమి, ఇలాంటి సంఘ విద్రోహ కార్యకలాపాలు, ప్రాస్టిట్యూషన్ కానీ, ఇంకా ఏ విషయాలైనా దాని మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధ.